సేవ చేయాలి. సద్గురువులు చెప్పినటువంటి నడవడి మీద నడవాలి. సద్గురువుని సదా స్మరణ చేసి మహానుభావుల యొక్క దృష్టి ఇప్పుడు మీ కూడా మన మీద పడేటట్టు మనం చూసుకోవాలి. ప్రతి దానిలో మనకి నష్టం కానీ కష్టం కానీ వేరే ఏ విషయంలో కూడా నీ మనస్సు తృప్తి కావాలి అంటే అది ఏది అయినా అమ్మగారి ఇష్టం అనే భావన నీలో నువ్వు అలవర్చుకున్నావంటే తప్పనిసరి అది ఏదైతే అసంతృప్తి అయినటువంటిది ఏది ఉన్నదో అక్కడ తృప్తి కూడా పరిపూర్ణంగా వస్తుంది. లేకపోతే ఆశ అనేటువంటిది దాని పని ఎప్పటికీ ఇంత వచ్చింది అంటే ఇంకా రావాలి, ఇంత అయిందంటే ఇంకా కావాలి, ఇంత చేసినామంటే ఇంకా చేయాలి, ఇది కావాలి. ఇది కాకపోతే అరే నేను అనుకున్నా అది కాలేదు కాబట్టి ఇది కాలేదు అనేటువంటిది దీనికి ఆశ అనేటువంటిది ఇంకా పెరుగుతూనే పోతుంది, చెప్తూనే పోతుంది. కాబట్టి దానికి అంతం అనేటువంటిది లేదు. కాబట్టి ఆలోచన పరంగా కూడా దానికి కూడా ఇంత దూరం అంత దూరము, దానికి ఇంత సమయం ఉన్నది అంత సమయం ఉన్నది, లేకపోతే దాని యొక్క స్థానం అనేటువంటిది ఒక దగ్గర నిలకడగలేదు. అదేవిధంగా నీ మనస్సు యొక్క నిలకడ కూడా ఒక దగ్గర లేదు. అందుకే మహానుభావులు ఏం చెప్పిందంటే సద్గురువుల చెంత ఉండడం, సద్గురువుని మన హృదయంలో పెట్టడం, మన దృష్టిలో పెట్టడం, మన ఆలోచన, అదేవిధంగా మన ప్రతి శ్వాసల మహానుభావుల యొక్క ఆ రూపాన్ని నిలపడం చాలా అవసరం అని చెప్పి. ఎలాంటి అవసరం అంటే ఈ అవసరం ఒకవేళ మనం సద్గురువుల చెంతకు చేరలే, పొందలేదు అంటే మన జన్మను మనం ఖరాబ్ చేసుకున్నట్టే. కాబట్టి కేవలం మానవ జన్మ ఎత్తిన మానవ జన్మలోనే కేవలం మోక్షము.
ఈ మానవ జన్మ ఎత్తిన తర్వాత మనం గురువుని చేరి సాధ్యమైనంత వరకు గురువు చెప్పినటువంటి తారకాన్ని జపిస్తున్నారు. కాబట్టి మహానుభావులు చెప్పినటువంటి ప్రతి విషయం కూడా మన జన్మకు, మన ఈ జన్మకు మార్గదర్శకం కోసం అవసరం. అందుకే ఫాజిలప్ప గారు రాసినటువంటి నాయప్రభు బోధామృతంలో ఆయన రాసినటువంటి గ్రంథంలో ఏం చెప్పిండు అంటే, మనిషిల గుణం అనేటువంటిది ఎట్లా ఉండాలి? హంస గుణం ఉండాలి. కాబట్టి శిష్యుని కోసం చాలా అవసరమైనటువంటిది కూడా అది. ఏం అవసరం ఉంది అంటే, మనిషిని ఒకవేళ పాలు నీళ్లు కలిపి పెట్టినామంటే పాలను వేరు నీళ్ళను వేరు చేసేస్తుంది. హంస యొక్క గుణం అది. కాబట్టి మనిషిలో కూడా ఆ గుణం అనేటువంటిది వాడు అలవరుచుకున్నాడంటే వాడు ఎప్పుడు కూడా దుఃఖసాగరంలో మునిగి తేలడు. కష్టము నష్టము అనేటువంటి భావన వానిలో కలగదు. కాబట్టి అలాంటి గుణం అనేటువంటిది మనలో నిక్షిప్తం కావాలి, మనలో ఫిట్ కావాలి అంటే గురువు కంపల్సరీ. ఏదో గురువు ఉపదేశం తీసుకున్నాడు, అప్పగారు వచ్చినాం, ఇప్పుడు మొక్కినాం, మళ్ళీ పోయిన అప్పగారు అంటే మళ్ళా మనకేమన్నా అనిపిస్తేనే మనం గురువుతో కలుస్తాం, లేకపోతే కలవం. గురువుతోని కలవకపోయినా నీ ఆలోచన గురువు దిక్కు ఉండాలి, నీ నడవడి గురువు నడవడి దిక్కు ఉండాలి, నీ.